వరద ప్రాంతాలలో చిక్కుకున్నటువంటి వరద బాధితులను స్వయంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారికి సహాయం అందచేస్తున్న దృశ్యాన్ని చూడొచ్చు. మరి చేతులెత్తి మొక్కుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి, మరి ఆపదలో ఉన్న వారికి నేనే ఉన్నానంటూ స్వయంగా ఆయన అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో చంద్రబాబు నాయుడు గారు వరదలో చిక్కుకున్నటువంటి వారికి అన్నం మరియు అన్ని సౌకర్యాలు నేనే దగ్గరుండి కల్పిస్తానని చెప్పేసి పడవ ప్రయాణంలో చేస్తూ ప్రజలకి మళ్ళీ సహకారం అందిస్తున్నటువంటి దృశ్యాన్ని మనం ఎస్కే టీవీ న్యూస్ ఛానల్ ద్వారా స్వయంగా చూడవచ్చు. ప్రత్యేక ప్రసారంలో మరి చంద్రబాబు నాయుడు గారే ప్రతి వరద ప్రాంతంలో చిక్కుకున్నటువంటి ప్రతి ప్రాంతంకి వెళ్ళి ఆ ప్రాంతానికి వెళ్ళి మరి వారికి అన్నము ఆహారాలు అందిస్తున్నటువంటి దృశ్యాన్ని ఎస్కే టీవీ న్యూస్ ఛానల్ ద్వారా చూడవచ్చు. విజయవాడ ప్రత్యేక ప్రసారం.